ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం స్తుతించుచు దేవాలయమునకు వెల్లుడి. స్తుతించుచు దేవాలయమునకు వెల్లుడి. దేవుని వాక్యం చదువుకుందామండి. అపోస్తుల కార్యము గ్రంథం మూడో అధ్యాయం ఎనిమిదో వచనం. వాడు దిగ్గున లేచి నడిచెను, నడుచుచు గంతులు వేయచ్చు దేవుని స్తుతించు వారితో కూడా దేవాలయానికి వెళ్ళాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. దేని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తంలో కడగబడిన ప్రతి విశ్వాసి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆయన మహింపరిచి ఆయన ఘనపరచవలసిన వారు వింటున్నాం. ప్రభు మన పట్ల చేసిన ప్రతి మేలుని బట్టి, ఆయన మనకిచ్చినటువంటి గొప్ప రక్షణ బట్టి ప్రభును స్తుతించాలి. చదవబడినటువంటి భాగంలో అపోస్తుల కార్యం మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూసినట్లయితే, పుట్టుకతోనే కుంటివాడైన ఒక వ్యక్తి పేతురు యోహానుల ద్వారా యేసు ప్రభు నామములో స్వస్థత పొంది దిగ్గున లేచి నిలవబడి నడుచుకుంటూ గంతులు వేస్తూ దేవుని స్తుతిస్తూ ఆలయానికి వెళ్ళాడు. ఎంత గొప్ప విశేషం అండి. దేవుని బిడ్డ, ఆదివారం సంతోషంతో నువ్వు గంతులు వేస్తూ ప్రభు సన్నిధికి వెళుతున్నావా? ఆయన చేసిన ఉపకారాలను జ్ఞాపకం చేసుకుంటున్నావా? పేతురు యోహానులు అతనికి డబ్బులు ఇవ్వలేకపోయినా యేసు ప్రభు నామంలో నడవమని చెప్పడంతో అతడు స్వస్థ పొందాడు. దేవుని స్తోత్రం. తక్షణమే అతడు దిగ్గున లేచి నిలబడి నడుచుకుంటూ గంతులు వేస్తూ దేవుని స్తుతిస్తూ పేతురు యోహానులతో పాటు ఆలయానికి వెళ్ళాడు. ఇది యేసు ప్రభు శక్తి ద్వారా జరిగిన అద్భుతమైన సంఘటన తెలియజేస్తుంది. భారతదేశానికి చెందిన ఇద్దరు అక్కా చెల్లెళ్ళు పుట్టుకతోనే అంధులు, గుడ్డివారు. వాళ్ళ నాన్న చాలా కష్టపడి పనిచేస్తూ వారిని పోషించేవాడు. అయితే వారికి చూపు ఇచ్చే శస్త్రచికిత్స ఖర్చును అతను ఎప్పటికీ భరించలేకపోయాడు, భరించలేనటువంటి పరిస్థితి. అప్పుడు ఒక వైద్యుల బృందం స్వల్పకాలిక వైద్య కార్యం మీద వారి ప్రాంతానికి వచ్చారు. వారి శస్త్రచికిత్స శస్త్రచికిత్స తర్వాత ఉదయం నర్సు వారి కట్టులను విప్పినప్పుడు బాలికలు పెద్దగా నవ్వారు. ఒకరు ఆశ్చర్యంగా అరిచారు, అమ్మా నేను చూడగలను, నేను చూడగలను అన్నారు. దేవుని స్తోత్రములుగాక. పుట్టినప్పటి నుండి కుంటితనం ఉన్నటువంటి ఒక వ్యక్తి తన వాడుకైన స్థలములో ఆలయ ద్వారం వద్ద కూర్చుని డబ్బు కోసం వేడుకున్నాడు. పేతురు ఆ వ్యక్తికి తన వద్ద ఏ విధమైనటువంటి డబ్బులు నాణ్యాలు లేవని, అయితే అతని వద్ద ఇంకా మంచిది ఏదో ఉందని చెప్పాడు, శ్రేష్టమైనది ఉందని చెప్పాడు. నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు నామములో నడుమని చెప్పగానే అతడు లేచాడు. ఆ వ్యక్తి వాడు దిగ్గున లేచి నడుచుచు ఆ నడిచెను, నడుచుచు గంతులు వేచు దేవుని స్తుతించు వారితో కూడా దేవుని ఆలయానికి వెళ్ళినట్టుగా దేవుని వాక్యాలు చూస్తున్నాం. దేవుని బిడ్డ, ప్రభు గత మరి ఎనిమిది నెలలు నీ పట్ల చేసిన మేళ్లను, ఉపకారాలు, ఆయన ఇచ్చిన గొప్ప రక్షణను బట్టి, ఆయురారోగ్యాలను బట్టి, నీకు ఇచ్చిన మంచి కుటుంబాన్ని బట్టి, ప్రతి దాన్ని బట్టి ప్రభువును మనం ఎంతగానో స్తుతించి ప్రభువును కొనియాడవలసిన వారం ఉంటున్నాం. దేని బిడ్డలారా, ఈ యొక్క అంధులైనటువంటి ఈ అక్కా చెల్లెల విషయంలో దేవుడు చేసిన అద్భుత కార్యం మీ పట్ల కూడా చేయగలడు. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. ఒకవేళ నువ్వు ఏ సమస్యలో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, దేవుని బిడ్డ స్తుతించు, గానపరచు. దేవుని సమస్యలన్నీ కూడా మరి వాటంతట అవే ఎగిరిపోతాయి. మీ సొంత సహజ సామర్థ్యాన్ని ఆలోచించండి. మీరు అద్భుతంగా స్వస్థ పొందినట్లయితే మీరు ఈ సామర్థ్యాన్ని ఏ విధంగా ఆనందించి వాటిని మీరు ఏ విధంగా ప్రత్యేకంగా ఉపయోగిస్తారు? దేవుని బిడ్డ ఇప్పుడే ఆలోచించి మీ ఒకవేళ స్వస్థత కావాలేమో, దేవుని సన్నిధికి వెళ్ళలేని స్థితిలో, ఒకవేళ హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లు ఏ పరిస్థితులు ఇంటి దగ్గర ఉన్నారేమో, ప్రభు మిమ్మల్ని స్వస్థపరచగలడు, మిమ్మల్ని లేవనెత్తగలడు, మీ పట్ల అద్భుతాలు చేయగలడు. మీ ఆర్థిక పరిస్థితిని సమస్తమును మార్చగలి మార్చగలిగి మరి ప్రభు మీ పరిస్థితి అంతా కూడా మరి అద్భుతం చేయగలగ అద్భుతం చేయగలిగినటువంటి గొప్ప ప్రభు మనకున్నాడు. కనుక దేవుని బిడ్డ గంతులు వేస్తూ దేవుని స్తుతించు, ప్రభువును మహింపరచు, కృతజ్ఞత కలిగి ఉండి ప్రభుల ముందుకు సాగు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, ఈ పరిశుద్ధ దినాన్ని బట్టి స్తుతిస్తున్నాం నాయన. సర్వలోకంలో పరిశుద్ధులు నీ పాద సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఈ గొప్ప దినములో మా తండ్రి సార్వత్రిక సంఘాన్ని, ఈ వర్తమానం అనుదిన వర్తమానాలు వింటున్నటువంటి మన్నాను వింటున్న బిడ్డలందరినీ దీవించండి ప్రభా. ఈ వర్తమానం షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తున్న మా ప్రియులందరూ దీవించి, వారి కుటుంబాలు దీవించి, వారికి రావాల్సిన దీవులు మెండుగా దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరం అనేది దయాక్రీటని బడుగు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకున్నాను. ఎవరైతే రోగాలతో, మరి సీరియస్ కండిషన్లో, జ్వరాలతో, మరి నాయన టైఫాయిడ్తో, దగ్గు, రొంప, ఇంకా ఆయా వ్యాధులతో బాధపడుతూ ఉన్నారు, వారి పట్ల నీ బలమైన కార్యం జరిగించుకొని శిరస్సు మొదలు పాదం వరకు స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన్నారు, అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవ్వన బిడ్డలకు యేసు నామములో ఈ నెలలో, ఈ వారంలో అద్భుతం జరిగించుకొని వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవ్వన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినం నాయన జరిగి ఆయా మందిరాల్లో, హోలీ ట్రినిటీలు, ఆయా మినిస్ట్రీస్లో జరుగుతున్న ఆరాధనలో, స్తుతుల్లో, వాక్య పరిచయాల్లో, పరిచయం అంతటా మీరు సహాయం చేయండి నాయనాని స్తోత్రం. ఈ దినం సేవ అంతట్లో నీ దినదాసులతో, దాసురాలతో ఉండండి, సహాయం చేయండి, వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లో నీ బిడ్డలని నీ కృపాస్తులకు అప్పగించుకున్నాను తండ్రి. నాయన ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము నాయన బిడ్డల్ని కృపాహస్తులకు అప్పగించుకుంటూ కృపాక్షేమలే నీ బిడ్డల వెంట వచ్చినట్టు చేయమని మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.